ఈ మధ్యకాలంలో చూస్తుంటే సేవకులు కొన్ని కొన్ని విషయాల్లో ఒకరినొకరు వాదించుకోవడం అనేది జగడాలకి దారితీస్తుంది. ఒకరి మీద ఒకరు జగడమాడడం, నా వాదనే కరెక్టు, నా వాదనే కరెక్టు అని మీరు ఈ రీతిగా జగడమాడటం ద్వారా ఏమవుతుంది అంటే క్రైస్తవ్యం అనేది కన్ఫ్యూజన్లో పడుతుంది. కొద్ది గొప్ప తెలిసినటువంటి విశ్వాసులు యేసుప్రభుని ఏదో కొద్దిగా తెలుసుకుని యేసుప్రభుని వెంబడించడం మొదలు పెడితే మీరు పెట్టేటువంటి వాదన ద్వారా వారు నమ్మినటువంటి విశ్వాసాన్ని కూడా విడిచిపెట్టేసేటువంటి ప్రమాదం ఉంది. కొద్ది కొద్దిగా తెలుసుకుంటూ వాళ్ళు ఇంకా బలపడతారు కదా. ఆ బలపడేటువంటి అవకాశం ఈ వాదనలు పెట్టుకునేటువంటి వారు ఇవ్వట్లేదు. క్రైస్తవ్యాన్ని చాలా కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. మనం బోధించాల్సింది ఏంటి? క్రీస్తును, క్రీస్తు ప్రేమను బోధించాలి. క్రీస్తు ప్రేమ మనం కలిగి ఉండాలి, అది ప్రదర్శించాలి, అదే బోధించాలి కదా. మరి ప్రేమ లేకుండా మనము నా వాదన కరెక్టు, నా వాదన కరెక్టు అని ఎదుటి వాళ్ళని పర్సనల్గా కూడా వారి వ్యక్తిగత విషయాల్లో దాడి చేసుకునేటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కడికి తీసుకెళ్తున్నాం క్రైస్తవ్యాన్ని? క్రీస్తుని బోధించండి, ప్రేమను కలిగి ఉండండి. మనం క్రైస్తవ క్రైస్తవ్యానికి మనం డ్యామేజ్ కలుగనీయకుండా మనం జాగ్రత్త చూసుకోవాలి. క్రీస్తు రాజ్యాన్ని కట్టడం కొరకు మనము క్రీస్తు ప్రేమను కలిగి ఉండాలి తప్ప ఒకరికొకరు వాదనలు ఎక్కువ పెట్టుకుని ఇలా క్రైస్తవ్యానికి డ్యామేజ్ చేయకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత సేవకులందరిపైన ఉంది.